శివగారు, ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ ఆర్థిక పరిస్థితి గురించి అందరికీ తెలిసిందే. ఒక పక్క ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పెట్టుబడులకు ఆకర్షిస్తున్నాం, తెస్తున్నాం అని చెప్తున్నాం. ఇలాంటి పరిస్థితులు దానికి ఎంతవరకు మేలు చేస్తాయా, లేకపోతే నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉంటాయా?
నేను చెప్తున్నదే, ప్రశాంతత అనేది సామాన్యులతో పాటుగా గవర్నమెంట్ కూడా కావాలి. మీకు గుర్తుంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, ధర్నాలు లేని రాష్ట్రాన్ని తీసుకొస్తాను, ఇక్కడ ధర్నాలు ఆంధ్రప్రదేశ్లో ధర్నాలు ఉండవు, ప్రొటెస్టులు ఉండవు, గొడవలు ఉండవు, మీరు అందరూ రండి అని చెప్తూ వస్తున్నారు.
ఎస్,
ఇట్లా రా మాజీ ఎమ్మెల్యే ఆయన నాలుగు సార్లు తొంభై ఒకటి నుంచి ప్రసన్న ఓడిపోయిన సందర్భాలు కూడా చూస్తే రెండు వేల నాలుగులో తొలిసారి ఓడిపోయాడు, రెండు వేల పద్నాలుగులో రెండుసార్లు ఓడిపోయాడు, రెండు వేల ఇరవై నాలుగులో మూడు సార్లు ఓడిపోయారు.
అవును.
అంటే ఈ ఈ గ్యాప్ వస్తూ ఉంది ఆయనకి.
Yes
ఆయన అన్నిసార్లు వరుసగా తొంభై ఒకటి బై ఎలక్షన్, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, మళ్ళీ రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది ఐదు సార్లు గెలుచున్నాడు ఆయన. ఆయన సీనియర్ లీడర్, కుటుంబ చరిత్ర ఉంది. ఎంతోమంది Prasanna Kumar Reddy శిష్యులు, ప్రసన్న కుమార్ వాళ్ళ నాయన శ్రీనివాసరెడ్డి శిష్యులు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి దాడి జరిగితే ఒక సీనియర్ పొలిటీషియన్ మీద ఇంటి మీద దాడి జరిగితేనే రక్షణ లేకుంటే మీ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఏందనేది గతంలో టీడీపీ ఎంపీలు పార్లమెంట్లో కొన్ని ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడారు. రేపు ఈ వైసీపీ ఎంపీలు కూడా పోయి పార్లమెంట్లో మాట్లాడతారు కదా, ఈ చర్చ అంతా పార్లమెంట్ స్థాయిలో జరుగుతుంది కదా,
yes yes correct
అది అది ఎవరికైనా ఇబ్బందికరం వస్తుంది కదా. నేషనల్ మీడియా కవరేజ్ చేస్తుంది. నేషనల్ మీడియాలో పోయినప్పుడు ఇట్లా అధికార పార్టీ ఎమ్మెల్యే మీద కామెంట్ చేశారని, మాజీ ఎమ్మెల్యే తన అపోనెంట్ మీద దాడి చేశారన్నప్పుడు వాళ్ళ వాళ్ళకు కూడా ఇబ్బందికరమే, సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. మన టీవీల ముందు మన దగ్గర ఎంత వాదనలు చేసుకున్నా బయట మన సంబంధం లేని ఛానళ్ళ ముందు వచ్చినప్పుడు డిఫెన్స్లో పడిపోతారు.
correct correct
మమ్మల్ని అన్నారు కాబట్టి మేము కొట్టాము, లేదా మేము కొట్టలేదు, మాకు సంబంధం లేదన్నా కానీ న్యాచురల్ మనకు అందరికీ కాన్స్పిరసీ థియరీ అనేది తెలుసు. నేను మిమ్మల్ని కొట్టానంటే మీ శత్రువు, మీ మీద దాడి చెందంటే సహజంగా ఫస్ట్ అక్యూజ్డ్ ఎవరు, పోలీసులు ఎవరిని చూస్తారు, మీకు ఎవరు ప్రత్యర్థులు, మీకు ఈ మధ్యకాలంలో ఎవరితో కూడా వాళ్ళనే చూస్తారు కదా.
yes yes correct correct.
అంతే. ఇప్పుడు ఎవరు ప్ర ప్రశాంతి రెడ్డి కోసము అభిమానులు ఎవరైనా మనోభావాలు కల్పించుకుని అంతమంది పోయి అంత విధ్వంసం చేశారని చెప్పడం అనేది చూసే వాళ్ళు ఎవరు నమ్మరు, అది సాధ్యం కాదు, అది అంతే కదా, తెలుసు.
అక్కడున్న స్థానిక పరిస్థితులు కూడా. Yes yes right.
okay,
Thank you thank you so much రకరకాలుగా మీ విశ్లేషణ అందించినందుకు. అయితే ఈ ఈ దీన్ని మనం అంటే పార్టీల పరంగా ఎలా చూడాలి, మరి పార్టీలు ఎట్లా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది నెక్స్ట్?
ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు సహజంగానే మంత్రి పదవి మంత్రి పదవి వస్తుంది అనుకున్నారు.
ఓకే,
ఎమ్మెల్యే ఎన్నిక అయిపోయినామంటే మంత్రి పదవి వస్తుంది అనుకున్నారు. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికల ఖర్చు భరించడం అదంతా అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. అసలు నెల్లూరు ఎంపీకి ఎంత ఖర్చు అయింది అనేది మనం ఆంధ్ర రికార్డు చెప్పలేకపోయినా అన్ని ఎంపీల కన్నా ఎక్కువ ఖర్చు అయింది అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే,
అంత పెట్టుకున్నారు, ఎమ్మెల్యేల ఖర్చు చూసుకున్నారు. ప్రభాకర్ రెడ్డి రావటం వల్లనే ఎంత స్వింగ్ వచ్చినా కానీ నెల్లూరులో మొత్తం సీట్లు టీడీపీ గెలవగలిగింది అనేది కూడా ఒకటి ఉంది. ఈయన ప్రతి నియోజకవర్గంలో ఈయనకు ఎన్ని వేల ఓట్లు ఉన్నాయి ఒక ఒక రకమైన స్వింగ్ స్వింగ్ మార్చుకొని తీసుకొచ్చాడు కదా.
ఎందుకంటే అందరూ కూడా వచ్చి జాయిన్ అయినారు, మీరు ఇప్పుడే అనాలిసిస్ చేస్తారు కదా. Yes yes yes
so అలాంటప్పుడు న్యాచురల్గా ఈమెకు వస్తుందని అనుకున్నారు. ఇప్పుడు సోమిరెడ్డి గారికి ఎవరైనా ముందే అనుకున్నారు, ఎందుకంటే ఇంక ఇది చివరి ఎన్నిక, రామనారాయణ రెడ్డి గారికి ఇస్తారో లేదో డౌటు, శ్రీధర్ రెడ్డి మొదటిసారి టీడీపీ తరఫున గెలిచాడు.
అవును,
వీళ్ళందరితో పోల్చుకుంటే ఆయన ఎమ్మెల్యే మూడోసారి గెలిచినా కానీ పద్నాలుగు పంతొమ్మిది మూడోసారి గెలిచినా వీళ్ళందరితో పోల్చుకుంటే ఆయనకి ఇంకా వయసు ఉంది, అవకాశం ఉంది అనుకుంటారు. అలాంటి అవకాశం ఒకవేళ ఈ రోజు కాలేదు, రాలేదు, ఏదో ఈక్వేషన్ రామనాయుడు గారికి ఇచ్చారు. రేపు మళ్ళీ రీషఫలింగ్లో ఒక రెండేళ్ల తర్వాత రీషఫలింగ్లో వచ్చినప్పుడు ఈమెకు మంత్రి పదవి వస్తుందనేది సహజంగా అనుకునే విషయం అది.
ఓకే
జిల్లాలో ఏంటంటే జిల్లాలో ప్రధానంగా ప్రభాకర్ రెడ్డి గారిదే నడుస్తుంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నడుస్తుంది అనేది ఉంది అడ్మినిస్ట్రేషన్లో కానీ ఈత విషయంలో కానీ ఉందన్నమాట.
yes correct correct
అలాంటి సందర్భంలో అనవసరంగా నల్లమచ్చలు తెచ్చుకోవటం అనేది ఇబ్బంది వీళ్ళకి.
yes
ఇదే అంత చెప్పండి. ఈమె ప్రత్యక్షంగా ప్రశాంత్ రెడ్డి ఉన్నదా లేదా అనేది పోలీసులు తేల్చాల్సి వచ్చినా కానీ రాజకీయ వాతావరణం, రాజకీయ భవిష్యత్తు రీత్యా ఇలాంటి దాడులకు దూరంగా ఉండాలి, తమ వర్గాలను వాళ్ళు కట్టడి చేసుకోవాలి.
మీరు అనేది
ఇంకోటి కూడా చెప్పాలన్నమాట, రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ నేను రాజకీయ నాయకుల్ని <clears throat> మీరు అన్నట్లు నాకు రాజకీయం తెలియదు, అందుకే మీరు ఇన్ని అడుగులో ఉన్నారు ఏదో చెప్తూ వచ్చారు. నిజంగా రాజకీయం అనేది ఇంకో రకం కూడా ఉంటుంది. మన పక్కనే ఉంటే మనల్ని మనల్ని మన కోసం పని దెబ్బకొట్టే వాళ్ళు కూడా ఉంటారు.
yes
ఇలాంటి దాడులు జరిగి ఇలాంటి ఘర్షణ వాతావరణం పడితే ప్రశాంత్ రెడ్డి గారికి రావాల్సిన మంత్రి పదవి కానీ అవకాశాల మీద ఇబ్బంది పడుతుందేమో అని చెప్పి వాళ్ళ కోటరీ, వాళ్ళ సలహాదారులు ఆలోచించుకోవాలి.
yes
ఇది ఎప్పుడు ప్రమాదకరం. ఎప్పుడు కూడా ఏ సీఎం కూడా ఎక్కువ ఘర్షణ ఉన్న వాళ్ళని తెచ్చుకోరు, పక్కన పెట్టుకోరు, వద్దనుకుంటారు.
correct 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 అయితే శివగారు, మీరు అనాలిసిస్ వస్తున్నట్టు ఇంకోటి ఇంకొక అంశం గుర్తొచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమ పరిధిలో బలమైనటువంటి మహిళా నాయకురాలు అయితే కనిపిస్తూ ఉన్నారు. సో వాళ్ళు చాలా అగ్రెసివ్గా కనిపిస్తున్నారు. అక్కడ కడపలో ఉన్న మాధవిరెడ్డి గారు కావచ్చు, లేదా పులవర్తి నాని గారు వైఫ్ కావచ్చు, ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు కావచ్చు. వీళ్ళు మరి ఎట్లా చూడాలి వీళ్ళు వ్యవహార ధోరణి ఇట్లా ఈ సందర్భాల్లో?
ఒక రకంగా ఎన్నికల ఎన్నికల ఫలితాల తర్వాత ఎవరు గెలుస్తారో ఎవరు లేదో మనకు తెలియకపోయినా గెలిచిన తర్వాత ఎంత ఆహ్వానించదగ్గ పరిణామం. రాయలసీమ లేక గ్రేటర్ రాయలసీమలో ఇంతమంది కడప టౌన్ నుంచి ఒక మహిళ గెలవటం అనేది మామూలు చరిత్ర కాదు.
ఎస్ ఎస్
అందులో ఎంతకాలం తర్వాత ఎనభై తొమ్మిదిలో చివరిసారిగా కందుల శివానంద రెడ్డి గెలిచారు. ఆ తర్వాత నుంచి మైనార్టీ వాళ్ళు గెలుస్తూ వస్తున్నారు.
అవును అవును
ఒక రకంగా సర్ప్రైజ్ అందరికీ, అరే మహిళ వస్తూ ఉంది, ప్లస్ మైనార్టీలు ఇన్ని వేల దాదాపు తొంభై వేల మైనార్టీ ఓట్లు ఉన్న దగ్గర గెలుస్తుందని వచ్చారు. అమ్మ వెరీ వోకల్, చాలా కడప సురేష్ బాబు, మేయర్ సురేష్ బాబు విషయం మీద చూసాము. పులపర్తి నానిగారి శ్రీమతి అయితే అసలు పోటీ నానికి నీకు కాదు చెవిరెడ్డి నీకు నాకు రాజు చూసుకోమంటే మాట్లాడారు.
ఎగ్జాక్ట్లీ
ప్రశాంత్ రెడ్డి గారు ఎప్పుడు అంత వోకల్ కదా, గ్రౌండ్లో పని చేసుకుంటారు కానీ అంత మైకుల మీద వచ్చి గట్టిగా మాట్లాడిన వాళ్ళు కాదు.
కరెక్ట్.
అయితే ఈ మార్పుని వీళ్ళు పాజిటివ్ సైడ్ తీసుకొని వెళ్ళి ఘర్షణ దూరంగా ఉండి పాలనలో తమ ముద్రను చూపించుకొని తమ వర్గాన్ని పెంచుకొని రాబోయే ఎన్నికల్లో లేక దీర్ఘ సుదీర్ఘకాలం రాజకీయాలు విజయాలు సాధించడానికి పెట్టుకోవాలి. కానీ ఇలాంటి కామెంట్లకి ఇలాంటి వాటికి ప్రత్యక్ష దాడులకు దిగినా లేకంటే పరోక్షంగా తమ వర్గం చేసినా నేను ప్రశాంత్ రెడ్డి చేయించారని చెప్పట్లేదు.
ఎస్ ఎస్ అదేలేండి.
సహజంగానే రెండు దాడులు జరిగినప్పుడు ప్రత్యర్థుల మధ్య సహజంగా వస్తుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
అలాంటి వాటిని ముందస్తుగా మనం కంట్రోల్ చేసుకోలేకపోతే ఇబ్బంది వస్తుంది.
మీ
ఆ ఇబ్బంది ఏంటంటే మీకు చాలామంది తెలుసు రాజకీయాల్లో ఎవరు ఏ పక్షాన లేరు. ఇప్పుడే చెప్పాము, వేమిరెడ్డి గారు మొన్నటి వరకు వైసీపీలో ఉన్న మనిషి చెప్పారు కదా. సో ఈ అనవసరమైన కాన్ఫ్లిక్ట్కి పోవటం అనేది కరెక్ట్ కాదు.
దీనికి రీసెంట్ ఎగ్జాంపుల్ కూడా మనం చూసుకోవచ్చు కదండి. నూట యాభై ఒక స్థానాలు వచ్చినప్పుడు చాలామంది వ్యక్తిగత విమర్శలు చేయడం వల్లనే, దాడులకు దిగడం వల్లే ఘోర ఓటమి కూడా రీసెంట్గా పాల్పడినటువంటి సందర్భం కూడా ఉంది కదా.
కరెక్ట్, ఆ తీర్పులో అది స్పష్టంగా ఉంటుంది.
ఎస్
మనం పేర్లు తీయకూడదు. కొంతమంది ఓటమికి ఈ ఈ టీడీపీ సునామీ కన్నా కానీ వాళ్ళ వ్యక్తిగతమైన ప్రవర్తన మీద కూడా విరక్తి చెంది ఉంటారు.
ఎస్ ఎస్ వాళ్ళ ప్రవర్తన ఎగ్జాక్ట్లీ ఎస్ అంటే వాళ్ళ దగ్గర నుంచి గుణపాఠాలని తీసుకోలేకపోతున్నారు అనుకోవాలా ఎట్లా?
అంటే రాజకీయ నాయకులు వేడి చల్లారిన తర్వాత ఆలోచించుకోవాలి, ఇది పాఠమా గుణపాఠమా అని జరగాలి.
Yeah
అది ఆలోచించుకోకుండా దెబ్బ దెబ్బతింటారు.
yeah
ముఖ్యంగా నెల్లూరు లాంటి రాజకీయాలలో ఈరోజు గతంలో టీడీపీ మొత్తం జీరోకి వచ్చేసింది రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పుడు వీళ్ళు వైసీపీ జీరోకి వచ్చి ఉండొచ్చు.
yes
కానీ ఆ ఓట్ బేస్ అనేది ఒకటి ఉంటుంది, అది ఎక్కడికి పోదు.
yes
అది ఒక వర్గం సెట్ కావటం అనేది రాజకీయాల్లో అంత ఈజీ కాదు. ఒక వర్గం సెట్ కావటానికి పది పదహైదు ఏళ్ళు సమయం పడుతుంది. ఈయన ఎక్కడి పోయినా గెలుస్తారా? ఈయన శిష్యులు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చూడండి, వాళ్ళది కోట కోట మండలము, అక్కడ అంటే గూడూరు కాన్స్టిట్యున్సీ కింద ఉంది. మొదటిసారి అక్కడ గెలిచారు, అక్కడ డెబ్బై రెండులో గెలిచారు. డెబ్బై ఎనిమిదిలో గూడూరు ఎస్సీ రిజర్వేషన్ అయితే పక్కనున్న వెంకటగిరికి పోయారు. ఎనభై మూడులో టీడీపీలో చేరారు. ఈయన కోవూరుకు వచ్చారు ఎనభై మూడులో.
correct
వాళ్ళ సోదరుడు చంద్రశేఖర్ రెడ్డికి వెంకటగిరి టికెట్ ఇచ్చారు, ఇద్దరు గెలిచారు. ఈయన మళ్ళీ ఎనభై ఐదు నుంచి కొనసాగుతూ వస్తూ ఉన్నారు. ఆయనకు ఆ గుర్తింపు బలం ఉంది కాబట్టి ఇన్ని ఊర్లు మారినా ఇంకో విషయం కూడా చెప్పాలి, డెబ్బై రెండులో ఈయన ఇండిపెండెంట్.
ఓకే
ఆ ఇండిపెండెంట్ ఎవరి మీద గెలిచారు? కాంగ్రెస్ తరపున శారదాంబను ఒక ఆమె పనిచేశారు. ఆమె ఎవరు? పివి నరసింహారావు తీసుకొచ్చి పెట్టిన క్యాండిడేట్.
ఓకే
జిల్లా నాయకులందరూ అప్పుడు జనార్దన్ రెడ్డిది వీళ్ళంతా ఒకటే నియోజకవర్గం గూడూరు కిందే ఉంటారు. గెలిపించే బాధ్యతను పివి నరసింహారావు వచ్చారు, ఆయన ఆయన ప్రచారానికి వచ్చారు, ఇంకా పెద్ద నాయకులందరూ కూడా వచ్చారు ఆ ప్రచారానికి. అలాంటి క్యాండిడేట్ మీద గెలిచి వచ్చిన నల్లపరెడ్డి Prasanna Kumar Reddy రాజకీయాల్లో నిలబడ్డాడు. ఆ వారసత్వం అంటే మీరు డెబ్బై రెండు నుంచి మొదలు పెడితే ఇప్పటికి ఇన్ని సంవత్సరాలు, యాభై సంవత్సరాలు అనుకుని నిలబడింది.
వాళ్ళ నాన్నగారు
అట్లాగే ఆనం కుటుంబం మన కుమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి ఉంటుంది, నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి ఉంటుంది. ఇది ఇండిపెండెన్స్ రాకముందు నుంచి ఏసీ కుటుంబం ఆనం కుటుంబం ఉంటుంది. అట్లాగే జనార్దన్ రెడ్డి కూడా డెబ్బై రెండు నుంచి ఉన్నారు అనుకున్నారు కదా. ఇది చాలా సుదీర్ఘమైన అది వస్తుంది అనమాట. ఒక కుటుంబం ఎస్టాబ్లిష్ కావాలంటే మేకపాటి వాళ్ళు, అట్లాగే ఎనభై ఐదు నుంచి మేకపాటి వాళ్ళు ఉంటారు.
Correct
వీళ్ళు కాబట్టి ఉన్నారు, మీలో అందరూ ఎక్కువ మంది రాలేదు, వచ్చారు వెళ్ళిపోతారు కదా. అలాంటి పునాదులు వేసుకోవటం అనేది ఘర్షణ ద్వారానో ఇంకో ద్వారా సాధ్యం కాదు.
correct correct
పాజిటివ్ పాలిటిక్స్ చేసుకోవాలి. వీళ్ళకి ఆల్రెడీ ఇంత ఈ ఇన్సిడెంట్ ముందు వరకు క్లీన్ చిట్ ఉండేది, clean image ఉండేది.
yeah
ఆ ఇమేజ్ కొనసాగించడం అనేది వేమిరెడ్డి దంపతులకి చాలా చాలా అవసరమైన విషయం. అయితే అదే సందర్భంలో మనము ప్రత్యర్థి పార్టీ కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే గట్టు దాటొద్దు.
yes
ఒక మహిళ, మీరు పురుషుడి మీద కూడా అనకూడదు, కానీ మహిళ మీద మాట్లాడేటప్పుడు పదాల పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
exactly ఎగ్జాక్ట్లీ
నీ పుట్టుపూర్వోత్తరాలు ఇవన్నీ అనవసరమైన రాజకీయాలు ఎందుకని? నువ్వు రాజకీయ నాయకుడు అయినప్పుడు రాజకీయ విమర్శ చేయి, రాజకీయాలు వచ్చిన విషయాలు చేయి, నువ్వు ఎందుకు అది అనవసరమైన విషయం.
yes వ్యక్తిగత విమర్శలు.
అది కూడా అది కూడా వైసీపీ వాళ్ళు ముఖ్యంగా ప్రసన్న కుమార్ లాంటి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అది.
ఎస్
అట్లా కాకుండా నేను ప్రతిదీ మాట్లాడుతాను అన్నప్పుడు కొన్నిసార్లు అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్తుంది.
ఎస్
అది ఇరుపక్షాలు కూడా ప్రొవోకేటింగ్, రెచ్చగొట్టుకునే ధోరణులు కాకుండా ఒక ఒక లైన్కి, ఒక డిసిప్లిన్కి పరిమితమై చేసుకుంటే మంచిది.
ఎస్ ఎందుకంటే ఇటువైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు. సో ఆయన నుంచి ఎలాంటి వర్షన్ వచ్చే అవకాశం ఉందండి దీని మీద?
నాకు తెలిసి ఆయన స్పందించారనుకుంటున్నాను. లోకేష్ గారు ఆల్రెడీ స్పందించారు. ఇది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద దా ఏదంటే విమర్శలు చేయటాన్ని స్పందించారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. సో ఇంక అంతకన్నా పెద్దగా రాదు అది. రేపు ఈ రోజుతోనే అది ముగిసి ముగిసిపోవాలనుకుంటున్నాం. ఫర్దర్గా ప్రతి దాడులు ఏమి ఉండే అవకాశం లేదు. Prasanna Kumar Reddy వైపు నుంచి కానీ వైసీపీ వైపు నుంచి కానీ మళ్ళీ తిరిగి ఇటుపక్క ప్రతి దాడులు ఉండే అవకాశం ఏమి ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ పోలీసులు ఇప్పటికీ దానికి కావాల్సిన భద్రత వాళ్ళ ఇళ్ళ చుట్టూ వాటి చుట్టూ భద్రత తీసుకొని ఉంటారు.
Exactly. Yes yes
so ఇంతటితో ముగుస్తుంది అనుకుంటున్నారు. కానీ దీన్ని మరొక చోట ఎక్కడ కూడా ఈ ఈ ఇన్సిడెంట్స్ పూర్తితో మరి ఎక్కడ కూడా జరగకుండా చూసుకోవాలి.
yes yes
అది చాలా చాలా ముఖ్యం. అది ఈ ప్రభుత్వం బాధ్యత.
yes డెఫినెట్గా
ఈ ప్రభుత్వం బాధ్యత కేవలం అధికార పార్టీ గురించే కాదు, ప్రతిపక్షం గురించి, వీళ్ళిద్దరినీ కాకుండా సామాన్యులకు శాంతి భద్రతలు ఇవ్వటం అనేది వీళ్ళ బాధ్యత.
ఎస్
దాన్ని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా గట్టిగా పనిచేయాల్సి వస్తుంది.
శివగారు, ఒక కన్స్ట్రక్టివ్ మీడియాగా మనం ప్రతిపక్షానికి కూడా మనం కొద్దిగా గైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది అనుకుంటే, ఒక సలహా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
చెప్పింది మీరు మీరు ఉపయోగించే పదాల మీద మీరు మాట్లాడే విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా. Yes
ఎలాంటి అలా మాట్లాడటానికి కుదరదు, అది కుదరదు.
yes yes
సోషల్ మీడియాలోనే ఆ భాష వద్దని చెప్తున్నారు, మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు.
yes correct
అలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు గెలిచి మంత్రులు చేసిన ఇలాంటి భాష వాడొద్దు, ఇది ఇది వాడటం అనేది కరెక్ట్ కాదని మీకు కూడా ఇంటర్నల్గా పెట్టుకొని అందరికీ ఒకటి జియో ఒక సర్కులర్ ఏదో పాస్ చేసుకొని మాట్లాడుకోవాలి, అవసరం అదే.
yes correct yes yes
ఏ పక్షమైనా సరే మనము మన హద్దులో ఉండాలి. మనం చేసే దాడి విమర్శ ఏది కూడా ఒక లైన్ దాటకూడదు.
yes
ఆ ఎదుటి పక్షిని వ్యక్తిగత అగౌరవపరిచేలా మీరు అవినీతి ఆరోపణలు నిర్ణయం చేసుకోండి, దానికి వాళ్ళు కౌంటర్ చేస్తారు, వీళ్ళు కౌంటర్ చేస్తారు, అది జరుగుతూనే ఉంటుంది.
exactly.
కానీ వ్యక్తిగత జీవితాల్లో దూరిపోవటం అనేది సమంజసం కాదు.
ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నాయకులు అనుకోవాలి మనం ఫస్ట్ బ్రాడర్లో, నాని గారు కావచ్చు, లేకపోతే వంశీ గారు కావచ్చు, వీళ్ళకి సంబంధించిన వ్యాఖ్యలు దీనికి సంబంధించే కదా కేసులు అవన్నీ కూడా నడుస్తున్నాయి. దీన్ని దీన్ని కూడా చూసి నేర్చుకోవడం ఎంత అవసరం ఉంటుంది కదా.
ఖచ్చితంగా దాన్ని నేర్చుకోకపోయినా అసలు స్వీయ నియంత్రణ ఒకటి అవసరం కదా. వీళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా, పద్దెనిమిది పంతొమ్మిదిలో చిన్నపిల్లలు కాదు కదా, అందరూ యాభైలు దాటిన నాయకులు, రెండుసార్లు మూడు సార్లు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళే, ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్న వాళ్ళే.
Exactly exactly yes
స్వీయ నియంత్రణ దాన్ని మించింది ఏ చట్టం లేదు.
correct
ఎవరికైనా స్వీయ నియంత్రణ, సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ డిసిప్లిన్ ఇంపార్టెంట్. దాని తర్వాతనే చట్టం ఏంటి, న్యాయం ఏందో తర్వాత మాట్లాడదాం. మనం మన పరిచయస్తులతో ఎలా మాట్లాడుతున్నామో, ఎలాంటి భాష మాట్లాడుతున్నామో మన ప్రత్యర్థితో కూడా అలాంటి భాషనే మాట్లాడాలి. మనం మనకి ఏదంటే ఇంకో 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 మన చిన్నప్పుడు స్కూల్ భాష, స్కూల్ రోజుల్లో మాట్లాడుకున్న భాష మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదు అది.
yes exactly exactly right. Thank you thank you so much Shiva గారు మీ యొక్క Analysis అందించినందుకు.
Thank you.
సో ఇది ఏదేమైనప్పటికీ సరే రాజకీయ నాయకులు, మరీ ముఖ్యంగా సీనియర్ నాయకులు అనేటప్పుడు కొన్ని మర్యాదలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే నాయకులే కాదు, కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ కూడా వారి యొక్క ప్రవర్తనని ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి ఇది దాడులకు సంబంధించి ఖచ్చితంగా ఆగాలనే utv కూడా విశ్వసిస్తుంది, నమ్ముతుంది, కోరుకుంటుంది. Thank you so much for watching U T V.